Badradri Kothagudem Yellandu Tekulapalli మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గంగారం పంచాయతీ సంపత్ నగర్ పాలవాగు దగ్గర ఇసుక ట్రాక్టర్ల యజమానులు స్థానికుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇసుక తోడేందుకు వెళ్లిన ట్రాక్టర్లను గ్రామస్తులు, రైతులు అడ్డుకున్నారు. దీంతో ట్రాక్టర్ యజమానులు స్థానికుల మధ్య వాగ్వాదం జరిగింది. వివాదం తారస్థాయికి చేరడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట జరిగింది. ఈ వివాదంపై ఇరు వర్గాల వారు పోలీసులను ఆశ్రయించారు. Badradri Kothagudem ఇల్లందు టేకులపల్లి మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గంగారం పంచాయతీ సంపత్ నగర్ పాలవాగు దగ్గర ఇసుక ట్రాక్టర్ల యాజమానులు స్థానికుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇసుక తోడేందుకు వెళ్లిన ట్రాక్టర్లను గ్రామస్తులు, రైతులు అడ్డుకున్నారు. దీంతో ట్రాక్టర్ యాజమానులు స్థానికుల మధ్య వాగ్వాదం జరిగింది. వివాదం తారాస్థాయికి చేరడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ, తోపులాట జరిగింది. వివాదంపై ఇరు వర్గాల వారు పోలీసులను ఆశ్రయించారు.